ఈసారి ఎస్సీ అభివృద్ధి కోసం కానీ అదేవిధంగా బీసీలకు కానీ ప్రవేశపెట్టినటువంటి కేటాయింపులు ఏ విధంగా చూస్తారు? అంటే బీసీలకు పదకొండు వేల కోట్ల పైసలకు కూడా ప్రవేశపెట్టడం జరిగింది కేటాయింపులో, సో ఎట్లా చూస్తారు?
లా పదిహేను నెలల్లో వాళ్ళు ఒక రూపాయి ఎస్సీ సబ్ ప్లాన్ కానీ ఎస్సీ సబ్ ప్లాన్ కానీ డబ్బులే ఇవ్వలేదు. ఇక కొత్తగా నువ్వు చేస్తానంటే మేము నమ్ముతావా? నువ్వు నీ కమిట్మెంట్ మీదనే, మీ అంకిత భావం మీదనే, మీ శ్రద్ధ మీదనే మాకు అపనమ్మకం ఉన్నది. నాకే కాదు, మొత్తం తెలంగాణ ప్రజానీకానికి. కాబట్టి ఈ విషయంలో ప్రజలు ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఏ విధంగా మోసం చేస్తున్న విషయాలు మీకు అర్థమైంది. భవిష్యత్తు మాత్రం అక్కడ మహారాష్ట్రలో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది, ఇటు ఆంధ్రప్రదేశ్ ఉత్తరాన ఏదైతే మహారాష్ట్రలో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది, దక్షిణాన ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది. డబుల్ ఇంజన్ సర్కారు ఉన్న చోటనే అభివృద్ధి జరుగుతుంది, కొంచెం సంక్షేమ పథకాలు నిధులు మిగులుతున్నాయి కాదా? కాబట్టి తెలంగాణ రాష్ట్రం కూడా గట్టెక్కాలంటే, తెరపిన పడాలంటే, భవిష్యత్తు బాగుండాలంటే డబుల్ ఇంజన్ సర్కారే శరణ్యం. దానికోసమే ఆలోచన చేయండి, దానికోసమే మేము కూడా పోరాటం చేస్తాం.
చివరిగా చెప్పండి సార్, మే నెలలో రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో అందాల పోటీలు నిర్వహించాలని చెప్పి కూడా చూస్తామని ఈ రోజు సభలో కూడా ప్రకటించడం జరిగింది, ఎట్లా చూస్తారు?
ఎందుకంటే ఒక సామెత, నన్ను చూడు నా అందం చూడని. వీళ్ళ అందం ఏం చూసి వీళ్ళకు ఓట్లేసారు జనాలు? ఏదో అడ్డిమారి గుడి దెబ్బలు గెలిస్తే ఇవాళ ప్రజల్ని నట్టేటే ముంచుతారు. కాబట్టి అందాల పోటీలు జస్ట్ డైవర్షన్ పాలిటిక్స్, అంటే ప్రజల్లో ఉన్న ఏదైతే నిరాశ నిస్పృహల్లో నుంచి పత్రికల్ని, మీడియాని ఇంకోవైపు దారి మళ్లించే కార్యక్రమం, అటెన్షన్ డైవర్షన్ స్కీమ్ తప్పించి దాంట్లో ఇంకో ఆలోచన లేదు.
ఇది బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు చెప్తా ఉన్నారు. ఇది కేవలం అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు, అంకెల గారెలు చేశారు తప్ప ఎక్కడా కూడా ఈ కేటాయింపుల్లో కానీ అదేవిధంగా ఇచ్చిన ఉచిత హామీలకు కానీ ఎక్కడా కూడా కేటాయింపులు జరగలేదని చెప్పి కూడా పాల్వాయి హరీష్ బాబు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ సాయితో రాజు, Raj News.